అలాగే ఈ మీటింగ్ కు.
All India Welfare Committee Association chairman Narayana Reddy గారు, అలాగే మన All India K R vice chairman G Subrahmanyam గారు, తర్వాత zonal joint secretary C V Ramareddy గారు, మన నాగేంద్ర గారు, ఆయన తర్వాత మంచి డైనమిక్ లీడరు మన మన డివిజన్ ప్రెసిడెంట్ జయపాల్ రెడ్డి గారు, ట్రెజరర్ సెక్రటరీ కళ్యాణ్ గారు, ట్రెజరర్ కృష్ణ గారు, అలాగే శ్రీమోహన్ రమణ గారు. మిత్రులారా, ఇందాక చెప్పారు చూడండి మన ఎస్పీ గారు, ఇదివరకు జెంటిల్మెన్, ఈరోజు కూడా జెంటిల్మెన్ సార్. ఈరోజు ప్రొద్దుటూరు బ్రాంచ్లో ఏ పని కావాలన్నా కానీ, ఏ వర్క్ చేసి అన్నా కూడా మన మహిళలు దేశమంగా, మన ఏపీ రైతులు సార్ గారు ఎక్కడే కానీ స్వార్థం కాకుండా ఈ బ్రాంచ్ని మంచి నడవడిక పెట్టుకుని చెప్తారా. అలాంటి వ్యక్తులకు ఒక్కసారి మీరు కాపాడుకుంటున్నారా? ఎప్పుడైనా పనిచేసే వ్యక్తులకు మనము మంచిగా స్మరించుకోవాలనుకుంటున్నారా? కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు రావట, కొంత కొంత వచ్చేవాళ్ళు ఇక్కడ. కాబట్టి అలాంటి వ్యక్తులకి మనం ఏం చేయాలా? ఖచ్చితంగా ఈ బ్రాంచ్ని డివిజన్ కాదు గవర్నమెంట్ నెంబర్ వన్. ఈ అలాగే ఈరోజు మనం ఒకసారి ఈజీ మీటింగ్ పెట్టుకొని రోజు మన తప్ప కాకుండా మంచిగా మాట్లాడాలని ఈరోజు మన వరంగల్ నుంచి శ్రీనివాసరావు గారు పిలిపిస్తున్నాం. మనం సార్కు మనం బాగా తెలుస్తున్నాం. ఎక్కడున్నా కూడా అనర్థంగా పేరు తెప్పించగలం. ఎప్పుడో పది పది ఏళ్ళ ఉంటే ఈ రోజు మన నారాయణ రెడ్డి మనం పేరు పెట్టిందంటే ఆయన బయట ఉన్నారు. సారు ఆయన చేసినటువంటి వాయిస్ లో జ్వరం మీరు వచ్చిన లేదా జ్వరం దగ్గర చేస్తారు.
అట్లా వ్యక్తి మంచి పనులు బాగా ఎదగండి.
ప్రెసిడెంట్ అయినటువంటి ఆర్సి సుబ్రహ్మణ్యం గారికి, సెక్రటరీ నాగసుధాకర్ రెడ్డి గారికి, ట్రెజరర్ ప్రమోద్ గారికి, అలాగే డైనమిక్ లీడర్ నా గురువు, నేను డివిజన్లో అందరికీ గురువు అయితే నాకు గురువు సుబ్రహ్మణ్యం గారు వారికి, అలాగే డివిజనల్ అధ్యక్షులుగా పదమూడు సంవత్సరాలు పనిచేసి జోన్లో ఖచ్చితంగా జోన్లో ప్రొద్దుటూరు బ్రాంచ్ నుంచి ప్రాతినిధ్యం వహించాలని, నువ్వు ముందుకు రావాలని నేను కృష్ణారెడ్డి గారిని కోరి, ఈ రోజు మొత్తం ఎనిమిది జోన్లో చేయనటువంటి యాక్టివిటీస్ ఆ పద్ధతిలో ఆ వ్యవహారం నడిపిస్తా ఉంటే కృష్ణారెడ్డి గారు మనం ఆల్ ఇండియా అధ్యక్షులు కూడా చేసుకునే దానికి మనము ముందుకుండేదానికి సిద్ధంగా ఉండాలని ఒక ధైర్యం నాకు వచ్చింది ఒక లీడర్గా. కాబట్టి మిత్రులారా, అట్లాంటి లీడర్లు మన ప్రొద్దుటూరు బ్యాంకులో ఉన్నందుకు చాలా సంతోషం. అలాగే డివిజనల్ అధ్యక్షులుగా ఏజెంట్ల సమస్యలు ఏ సమస్య ఉన్నా ఆ ఫైల్ ఇమీడియట్ గా కదిలిస్తూ ఏ పన్నెండు పన్నెండు వేల మంది ఏజెంట్లకు నిత్యము పనిచేస్తున్నటువంటి మన జయరారెడ్డి గారు కానీ మన కళ్యాణ గారు కానీ నిజంగా నాకు ఆశ్చర్యం అవుతుంది ఏజెంట్ల కమ్యూనిటీకి ఇంత బాగా వర్క్ చేస్తున్నారని. అలాగే మన వెంకటరామరెడ్డి గారు జోనల్ ప్రెసిడెంట్ గా, జోనల్ వైస్ ప్రెసిడెంట్ గా, జాయింట్ సెక్రటరీగా చాలా పదవులు అనుభవిస్తున్నారు ఆయనకు. అలాగే కృష్ణ గారు నిజంగా చాలా నాలెడ్జబుల్ పర్సన్. ఏదైనా సమస్య వస్తే మేము కృష్ణ గారికి ఫోన్ చేసి కృష్ణ ఇది ఎట్లుంది ఎట్లా సాల్వ్ చేయాలంటే ఇమీడియట్లీ ఆ సాల్వ్ చేసి పంపిస్తారు మిత్రులారా. అలాగే డిసిప్లైన్ కమిటీ చైర్మన్ నిజంగా కొత్తగా వచ్చాడు, ఏమన్నా నా పని అనేది ఒకసారి ఏజెంట్లు ఏదైనా తప్పు చేస్తే నువ్వు యాక్షన్ తీసుకొని లెటర్ ఇవ్వాల్సిన పని అప్ప అని అడిగారు. ఆవిడకి పాపం ఆ పరిస్థితి ఆయనకి ఎవరికి రాలా సారు. హనుమాన్ హనుమాన్ ఆయన మన భారతీరెడ్డి గారి ద్వారా నాకు తెలుసు బాగా హనుమాన్ గారికి. అలాగే ఆయన్ని మేము ప్రత్యేకంగా చెప్పాలా, బడే సాబ్ బడే సాబ్ లేకపోతే కడప డివిజన్ లో టెక్నాలజీనే లేదు, మాకందరికీ తెలియదు వాస్తవంగా. అంత టెక్నాలజీ చేసి డివిజన్ కానీ ఆల్ ఇండియా కానీ ముందుకు చేస్తున్నటువంటి వ్యక్తి. అలాగే విశ్వనాథ్ గారు ఆదోని బ్రాంచ్, అలాగే Hindu branch president Ramanareddy very dynamic leader, మన కడప బ్రాంచ్ ప్రెసిడెంట్ నిత్యానంద రెడ్డి గారు. ఇంకా ముఖ్యంగా ముగ్గురు పేర్లు ఎందుకు పెండింగ్ పెట్టానంటే వాళ్ళు విశిష్ట అతిథులు. వాళ్ళు ఈ రోజు బ్రాంచ్ మేనేజర్కు భాష రాదు, మన విషయాలు తెలియవు, ఆయన విషయాలు మనకు తెలియవు. ఆయన భావన చూడాలి మనం. ఆ భావనలోనే అర్థమవుతుంది ఆ మోటివేషన్ ఎంత స్పోర్టివ్ గా మాట్లాడుతున్నాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ బ్రాంచ్ మేనేజర్ గారు. అలాగే ఏబిఎం గారికి, మైదుకూరు బ్రాంచ్ బిఎం గారికి, ఇంకా డైనమిక్ లీడర్ నిజంగా మనకు ఆయన పదకొండు గంటలకు టైం ఇస్తామని చెప్పాం. ఆయన ఖచ్చితంగా పదకొండు గంటలకు ఇచ్చేస్తాం, రెండు మూడు నిమిషాలు అటు ఇటు. నిజంగా నాకు ప్రొద్దుటూరు బ్రాంచ్ ఈఆర్పీ లీడర్లు అంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలక్షన్స్ అటెండ్ అవుతాను. ఏజెంట్ల డెవలప్మెంట్ కోసం ఈ రోజు ఇంత ఖర్చు పెట్టి మీరు డెవలప్ కావాలా, మీరు డెవలప్ అయితే బ్రాంచ్ డెవలప్ అన్ని అన్ని రకాల బాగుంటాయని చెప్పి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని సృష్టించి యా బ్రాంచ్లో లేదు ఇది. నేను ఆల్ ఇండియాలో మొత్తం రాష్ట్రాలన్నీ తిరిగా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని బ్రాంచ్లు అన్ని డివిజన్లు దాదాపు నేను పదిహేడు సంవత్సరాల నుంచి ఆల్ ఇండియాలో పనిచేస్తున్నా, మంచి పోస్టులోనే. కాబట్టి నాకు ఈ ప్రొద్దుటూరు బ్రాంచ్ చెప్పాలంటే ఆల్ ఇండియాలో రెండు వేల నలభై ఎనిమిది బ్రాంచ్లు ఉన్నాయి మిత్రులారా. దాదాపు పదహైదు వందల చార్టెడ్ బ్రాంచ్లు ఉన్నాయి. ఈ బ్రాంచుల్లో టాప్ త్రీలో ప్రొద్దుటూరు బ్రాంచ్ ఉంటుంది మిత్రులారా. టాప్ త్రీలో ఒకసారి ఒకటి రావచ్చు, ఒకసారి మూడు రావచ్చు, మూడు మాత్రం దాటిపోదు. బిజినెస్సే కాదు, ఒక ఈఆర్పీ లీడర్లుగా ఏదైనా మీటింగ్ అటెండ్ కావాలంటే ప్రొద్దుటూరు బ్రాంచ్ నుంచినే బస్సులు బస్సులు వస్తాయి. అట్లా ఆ ప్రొద్దుటూరు బ్రాంచ్ని ఈ రోజు కడప డివిజన్ లో మనము అంత శక్తివంతమైన బ్రాంచ్గా తయారైందంటే మీ దగ్గర ఉన్నటువంటి లీడర్షిప్ అథారిటీని నేను మరీ మరీ చెప్తున్నాను మిత్రులారా. కాబట్టి మీరు మీరు మనము అందరం కలిసి నేను ముఖ్యంగా ఒకే మెసేజ్ ఇస్తాను మిత్రులారా, మన సంస్థను మనం కాపాడుకోవాలి. ఫస్ట్ మన సంస్థను కాపాడుకుంటే సమస్యలు వస్తూ ఉంటాయి, తీర్చేదానికి లియాప్ ఉంది. ఈ రోజు కాకపోతే రేపు చూపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంస్థను కాపాడుకోవాలి.
ఎందుకంటే ప్రతి నిమిషం మనము లియాపి వాళ్ళకు ఏం చేయాలంటే అంటే మీ కోసము, మీకోసం, మీ ఇన్కమ్, మీ ఆదాయం, మీ ఎంజాయ్, మీ క్లబ్ మీరు మీరు కావాలనేది లియాపి ఆలోచన. లియాపి ఆలోచన ప్రతి దాంట్లో కూడా మనం ఉండాలి. ఎండిఆర్లో కానీ, మెంబర్షిప్లో కానీ, క్లబ్ మెంబర్లో కానీ, ఇంకా మన బిఎస్లో కానీ, ఎక్కడ మన క్లబ్ ఉండాలి అనేది నా ఆలోచన. తర్వాత ఈరోజు ఈ సమావేశం మనం పెట్టింది నూతన కార్యవర్గం గురించి పెట్టాము. అయినా కూడా మళ్ళా దీనిలో కూడా నిస్వార్థంగా స్వార్థ రాకుండా మన వాళ్ళు కూడా నిస్వార్థంగా మన సారు వరంగల్ నుంచి సార్ని పిలిపించి మీ వ్యాపారాన్ని డెవలప్ చేయాలని, మనం డెవలప్ కావాలని ఆశిస్తూ సారు వరంగల్ శ్రీనివాస్ గారు అడిగిన మన కుటుంబం లాంటి వాడు మన ఎల్ఐసిలో ఎంప్లాయీగా పనిచేశాడు. తర్వాత ఎల్ఐసి నుంచి వేరే మోడల్ స్వతంత్రం కానీ సారు ఎల్ఐసి నుంచి పుట్టిన నుంచి పెరిగే వచ్చింది సార్.
సార్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సార్ ఎండాకాలం వరంగల్ శ్రీనివాసులు గారు ఎండాకాలంలో వడగళ్ళ వాన పడించగలరు. ఆడ ఆడ అయ్యా, ఆహా సరిపోలే. మీరు తప్పితే బాగుంటుంది. రెండు సంవత్సరాలు లేదా ఒక సంవత్సరమే. ఇప్పుడు పది నిమిషాలు బ్రేక్ ఇద్దాం.
బయట అందరూ కూడా మనం ఒకసారి
కోరుతున్నా.
సభకు మీ సహకారం అందించిన దానికి సులభం కాదు, యూనియన్ కోసమే కాబట్టి చిన్న చిన్న తప్పులుంటే ఏమన్నా క్షమించి నన్ను కూడా మీ సోదరుడిగా భావించి మీ ఆశీర్వాదాలు ముందులాగానే ఇప్పుడు కూడా ఆయన ఆశిస్తూ ఇంతటి సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మన సెక్రటరీ గారు తన ఉపన్యాసాన్ని ఇస్తాడు.
ప్రొద్దుటూరు ఏజెంట్ మిత్రులందరికీ నమస్కారము. ఈ మూడు సంవత్సరాలు
జనరల్ బాడీ సమావేశానికి ఇచ్చేసిన స్టేజ్ మీద అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. స్టేజ్ ఉన్న నా మిత్రులకు నా నమస్కారాలు.
జోనల్లో అయితే ఆల్ ఇండియాలో అయితే కడప డివిజన్ వైపే చూస్తుంది. టోటల్ ఆల్ ఇండియా అంతా కూడా కడప డివిజన్ తోటే చూస్తుంది. కారణం ఏమంటే మన ఏజెంట్స్ స్ట్రెంత్ మన.
ఈ ట్వంటీ రూపీస్ వాల్యూ తక్కువ లేదు, కరెక్టా? మీరు ఏజెంట్స్ మార్గం అక్కడ అప్పుడు మీరు ఫీల్డ్ పోతున్నారన్నా అక్కడ ఒక్కడొక్కడ పార్టీ ఒక్కరి విధంగా మీకు చెప్పినారు. ఈ రేపు రేపు అక్కడ ఇప్పుడు బట్ ఒకడు వాల్యూ తక్కువ లేదు. మీరు వాల్యూ ఉన్న ట్వంటీ రూపీస్ మాదిరి ఆల్వేస్ షైన్.
వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఒక ఎలక్షన్ లో లేకుంటే ఏకగ్రీవంగా ఎన్నిక నిర్వహించుకోవాలి. ఈ యొక్క ప్రొద్దుటూరు శాఖలోనే ఏజెంట్
ఎందుకు అంటే మనలో ఈ ఫైనాన్షియల్ నుంచి కొద్దిగా స్తబ్దత వచ్చింది కాబట్టి దాన్ని దూరం చేసి మీరందరూ మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళే దానికోసమని వీళ్ళు ఇంత కష్టపడి పెట్టారు. వీటిలో సార్ గారు ఇచ్చే పాయింట్స్ కొన్ని నోట్ చేసుకొని మీరు.
రాజశేఖర్ సార్ చెప్పినట్లు ఇక్కడ నుండి ఏ మీటింగ్స్ కానీ ఏం జరిగినాయంటే కూడా మోడల్ బ్రాంచ్ ఏదంటే డివిజన్లో ప్రొద్దుటూరు బ్రాంచ్. ఎందుకంటే చప్పట్లు కొట్టండి, ఇది మెంబర్.
ఆల్ ఇండియాలో ఆల్ ఇండియాలో ఈ సిస్టమేటిక్ చేసిన ఏ బ్రాంచ్ లేదు, ఏ డివిజన్ లేదు, ఏ జోన్ లేదు. ఈ all India number one Proddatur branch.
తర్వాత ఇది ఈ లిస్టు పేరు, ఫోన్ నంబర్, పేరు, ఫోన్ నంబర్, టోటల్ గా రెండు వందల ఐదు మంది లిస్ట్ ఇచ్చాడు.
ఇది ఆల్ ఇండియా పోతుంది. ఈ మెంబర్షిప్ కూడా ఉంటుంది కాబట్టి దయచేసి ఇంకెవరైనా మెంబర్షిప్ తీసుకోకపోతే మీరు రిజిస్టర్ చేసి తర్వాత మళ్ళీ మాకు పంపిస్తాడు ఈ రూల్స్ లిస్ట్ ప్రకారం. ఒకసారి కడప డివిజన్ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలుపుతున్నాం నాగ సుధాకర్ రెడ్డి గారు.
ఓకే,
టోటల్ ఆల్రెడీ ఈసీ మీటింగ్ లో సెక్రటరీగా వి ప్రమోద్ సింగిల్ నామినేషన్ వచ్చింది, డిక్లేర్ చేస్తున్నాం. Pramod. Next resident secretaries N Venkateswarlu, G M B Rafi, Maddileti, G Chennareddy, P Narasimha. తర్వాత IT president, I T president అని ఉంది, I T chairman T
నేను ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికైనాను. ఈ రోజు నుంచి ప్రొద్దుటూరు బ్రాంచ్ ఏజెంట్ మిత్రులకు వృత్తిపరంగా ఏ సమస్య వచ్చినా నేను ముందుండి పరిష్కరించేదానికి కృషి చేస్తాను. అలాగే డివిజన్ ఈసీ కానీ, జోనల్ ఈసీ కానీ, ఆల్ ఇండియా ఈసీ కానీ ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుకు స్పందించి పని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై ఆపే, జై ఆపే, జై ఆపే.
జై లియాపి, జై లియాపి. రైట్ రైట్ రైట్. ఇంకా
మన కోసం వచ్చే డయాస్ మీద మేడం సన్మానం ఉంటుంది.
R C Subrahmanyam గారికి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆర్సి సుబ్రహ్మణ్యం
మస్తాన్, మస్తాన్ కొత్తపల్లి మస్తాన్ ఆయా ఫస్ట్ ప్రైజ్ అన్నకు.
sir, R C.
Six zero nine one six six three Shivashankar Reddy six zero nine one six six three.
B Narasimha fifty three fifty two ninety three double six three Narasimha.
చేతి బాబు పోవాలమ్మా, పది నిమిషాలు అయిపోయి. హలో బాబు, టీ వచ్చింది, టీ లేకపోతే ఐదు నిమిషాలు అయిపోయా. టకటకా చేయకపోతే
శతమానం భవతి. ధనం ధాన్యం పశులాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి.
కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఉంది.
అమ్మవారి దీవెనలు సార్ పుష్కలంగా ఉంటూ ఆయుర ఆరోగ్యాలతో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో నిర్వహించాలని మనసా వాచ కర్మణ ప్రొద్దుటూరు బిఆర్ కోరుకుంటున్నాను.
ఓకే, రైట్ రైట్.
శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి. దేవేంద్రియే ప్రతిష్టతే. చేస్తున్నారు. శతమానం భవతి. ప్రతిష్టతి ధనం ధాన్యం జాయింట్ సెక్రటరీ కామేష్ గారు భవతి శతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టం భవతి శతాయుష్పురుషేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం కృష్ణ గారు ఇచ్చారు. ధనం ధాన్యం పశుకలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. విధంగా డివిజన్లో రెండు కోట్లు సంపాదించినారు. ఆ విధంగా ఇప్పుడు జోనల్కి ఎదిగే స్థాయికి ఎదిగినాడు.
పైకి రండిమా, వద్దునా నేను తీస్తాను.